శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి ఒకటవ తేదీ సోమవారం నుంచి పదవ తేదీ బుధవారం వరకు తొలి పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడు పాయింట్లు తెలియజేయబోతున్నా. ఇంతకీ రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది అనే డౌట్ కూడా వస్తుంటుంది. ఇంకా వీడియో రాలేదని వస్తుంది. ఈ పది రోజుల ఫలితాలు ఈ వీడియోలు కాగానే వెంటనే ఆ వీడియో కూడా వస్తుంది. చాలా సుదీర్ఘమైన వీడియో విత్ డేట్స్తో అందించాను. మరికొన్ని ఛానల్స్లో కొన్ని చెప్పాను. అయినప్పటికీ కూడా ప్రణతి టెలివిజన్లో చెప్పేటువంటి వీడియో కొంచెం సరికొత్త పంథాలో ఉంటుందనేటువంటి విషయాన్ని మాత్రం మరవకూడదు. ఇకపోతే కర్కాటక రాశి జాతకులకి మొదటి పాయింట్ ఏమిటంటే, ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మొదటి రెండు రోజులు ఆర్థిక విషయాల్లో ఒక్కోసారి ఆవేశం పనికిరాదు. కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, తొందరపడి హడావుడిగా మాట్లాడొద్దు. ఎదుటివారితో చాలా సామరస్యంగా మాట్లాడండి. అవతల వాళ్ళు మనవాళ్లే కదని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సారీ చెప్పాల్సిన పరిస్థితి పక్కన పెట్టి ఒక్కోసారి పరిస్థితి కొంత వ్యతిరేకమైనటువంటి స్థితిలో వెళ్ళే అవకాశం వస్తుంది. కనుక చాలా జాగ్రత్తగా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో వాదోపవాదాలొద్దు. కేవలం కుటుంబ సభ్యులే కాదు, ప్రక్కింటి వారు కావచ్చు, వెనకింటి వారు కావచ్చు, ఎవరితో కూడా వాదోపవాదాలు వద్దు. అక్కడ వాదం ఏదైనా జరుగుతుంటే వీలంత కామ్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. వాదం జరిగే వైపు కూడా దృష్టి పెట్టి అటువైపు విని అది ఏం మాట్లాడుతున్నారు విందామనేటువంటి ఆలోచన కూడా వెళ్ళవద్దు. ఒకటి రెండు ఈ రెండు రోజులు వాదోపవాదాలకు చాలా దూరంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకా రెండవ పాయింట్, రెండవ తేదీ మధ్య సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఇది కొంత పీస్ఫుల్గా ఉంటుంది. వెరీ పీస్ఫుల్ అట్మాస్ఫియర్, సుహృద్భావ వాతావరణం. ఎవరితోనైనా వెళ్ళి మాట్లాడదాం సరదాగా సరదాగా, తెలిసిన వారితో మాట్లాడదామా, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్దామా, లేక బంధువుల ఇంటికి వెళ్దామా, లేకపోతే నాన్నగారితో మాట్లాడదామా, లేకపోతే అత్తయ్యలతో మాట్లాడదాం, వారితో మాట్లాడదాం, వీరితో మాట్లాడదాం, కోసం ఏం తేల్చుకుంటాను, తోబుట్టువులతో మాట్లాడటం మంచిది అనుకుంటాను. తోడబుట్టినవారు, రక్త సంబంధీకులు, వారితో ఎందుకు మాట్లాడాలా అంటే ఒక విధంగా మీ మనసు అటువైపు దృష్టి మళ్ళుతుంది. కనుక వారితో మాట్లాడి కొత్త విషయాలు ఏమిటి, నూతన సంవత్సరం ఎలా ఉండబోతుంది, వారేం కొత్త ఆలోచనలు ఉన్నారు, కొంచెం వాటి నుంచి మీరు కొంత మ్యాటర్ లాగాలనేటువంటి తపనతో ఉంటారు.
అన్నిటికంటే ముఖ్యంగా ఏమిటంటే మీరు వారి నుంచి ఏదో ఒక ఆశించి మాత్రమే మాట్లాడతారు, అది మీకు మాత్రమే తెలుసు. సో ఎనీహౌ ఈ రెండవ పాయింట్ చాలా వరకు అనుకూలంగానే వెళ్తుంటుంది. అయినా కూడా పెద్ద గొప్ప అనుకూలం కాదు, ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకూలంగా ముందుకి సాగిపోతారు. నెక్స్ట్ మూడవ పాయింట్కి వచ్చేసి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల దగ్గర నుంచి పదవ తేదీ వరకు ఉన్నటువంటి టైం అంతా కూడా ఎయిటీ ట్వంటీగా ఉంటుంది. ఎయిటీ ఏమిటి, ట్వంటీ ఏమిటి? ఎయిటీ వచ్చేసి అన్ఫేవరబుల్, ట్వంటీ ఏమిటంటే ఫేవరబుల్. ఆ ట్వంటీ ఫేవరబుల్ ఓన్లీ పదవ తేదీ మాత్రమే. పదవ తేదీ విజయం సాధించే దిశగా ఉంటుంది. ఎవరి మీద? శత్రువులపైన విజయం సాధించే దిశగా ఉంటుంది పదవ తేదీ. చాలా రుణభారం తగ్గించే విధంగా ఉంటుంది పదవ తేదీ. బట్ ఐదవ తేదీ, ఆరవ తేదీ, ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ, తొమ్మిదవ ఐదు రోజులు మాత్రం కొంత నిరుత్సాహం ఉంటుంది. వృత్తిలో నిరుత్సాహం, ఉద్యోగ నిరుత్సాహం, వ్యాపార నిరుత్సాహం, సంతాన విషయ నిరుత్సాహం. ఏ ఎవరైనా ఏదైనా మాట చెప్పంగానే అదా వేస్ట్ అండి, మీరు చెప్పిన నేను విన్నండి, నాకు అర్థమవుతుంది మీరు చెప్పేదని. అవతల వారు జస్ట్ ఒక చిన్న పాయింట్ హింట్ ఇచ్చి ఒకసారి ట్రై చేయండి అన్న ఆ విషయం పూర్తిగా చెప్పకముందే మీరు మీరు అనేస్తారు ఇది టూ వేస్ట్ అని. ఎందువల్లంటే మీరు వెక్స్ అయిపోయి ఉంటారు, చాలా వరకు నిరాశ నిస్పృహలతో ఉంటారు. కనుక ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక విషయాల్లో కావచ్చు, సంతాన విషయాల్లో కావచ్చు, ఒక్కోసారి మీ నిర్ణయాలు కొంచెం వ్యతిరేకంగా ఉంటాయి. ఆ విధంగా వ్యతిరేకంగా వద్దు నాయన, అనుకూలంగానే ఎవరన్నా చెప్పినా మీరు వినరు. ఎందుచేతనంటే మీకు దాంట్లో బాగా సుదీర్ఘ అనుభవం సంపాదించుంటారు కనుక నేను ఎన్నోసార్లు ఆడి ఓడానండి, ఇది వేస్ట్ అండి అని చెప్పేస్తారు. నిజమే, ఒకవేళ ఇన్ కేసు అవతల వారు చెప్పినట్లుగా మీరు వెంటనే వారి మాటకు విలువనిచ్చి ఆ ప్రకారం ఫాలో అయినా నష్టమే వెంటాడుతుంది, కానీ లాభం మాత్రం రాదు. కనుక ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఐదు రోజులు మాత్రం కొంత మైనస్ పాయింట్స్ ఉంటాయి. జూద వ్యాపారాలకు చాలా దూరంగా ఉండండి. అలాగే ఈ స్టాక్ విషయాల్లో మాత్రం మరింత జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు తొందరపడి ఈ షేర్ల వ్యాపారాలపైన కొంచెం రెట్టింపు వేగంతో ముందుకు వెళ్తుంటారు. కనుక షేర్ల వ్యాపారంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టండి, గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఆ పదవ తేదీ మాత్రం చాలా విడ్డూరంగానే ఉంటుంది. ఒక్కోసారి మీకే ఆశ్చర్యంగా ఉంటుంది, అయ్యో ఇంత గొప్పగా ఉందా అనుకుంటారనమాట. అనుకూలతలు బా అంత బాగా వస్తాయి. శత్రువులపైన విజయం సాధించే దిశగా పరిస్థితులు ఉన్నాయంటే అది ఆశ్చర్యం మరి. ఇకపోతే కొన్ని నక్షత్రాలలో జన్మించిన జాతకులకి, రాశిలో జన్మించిన జాతకులకి కొన్ని వ్యతిరేక సమయాలు తెలుసుకుందాం, జాగ్రత్తలు పట్టడానికి అవకాశం ఉంటుంది.
ఇక అవి ఏమిటంటే, పునర్వసు నక్షత్ర నాలుగో పాదంలో జన్మించిన జాతకులకి మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అది అనుకూలమైన సమయం కాదు. ఇక పుష్యమి నక్షత్రంలో జన్మించిన జాతకులకి నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఇది కూడా కొంత వ్యతిరేకంగా ఉండేటువంటి సమయము. రొటీన్ కార్యక్రమం మాత్రం చేసుకోవచ్చు, అన్ఫేవరబుల్ టైం. ఇక నెక్స్ట్ కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం అది ఆశ్లేష. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుంచి ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఇది కూడా వారికి అనుకూలమైనటువంటి సమయం కాదు. రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించిన వారైనా సరే మూడు మరొక అన్ఫేవరబుల్ టైమింగ్స్ ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకుందాం. అవి ఏమిటంటే ఈసారి పది రోజుల్లో మూడు వచ్చాయి. మొదటిది రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకే క్రొత్త కార్యక్రమాల శ్రీకారం వద్దు, రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. నెక్స్ట్ రెండవది ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి అదే రోజు రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, జస్ట్ పన్నెండు గంట twelve hours twenty one minutes, అది మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకే. ఇది కూడా రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. క్రొత్త కార్యక్రమంలో కొంగరత నిర్ణయం నిర్ణయాల వైపు పరుగులు తీయకూడదు. ఇక మూడవది తొమ్మిదవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, ఇది కూడా అన్ఫేవరబుల్ టైం. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో జన్మించిన జాతకులకి ఆరవ తేదీ శనివారం స్వాతి నక్షత్రం, స్వాతి రాహు యొక్క నక్షత్రం. వాస్తవంగా శనివత్ రాహు అంటారు, శని రాహుతో సమానం. కానీ శని రాహువుల కలయిక మంచిది కాదు, కొంతకొంత జాతకాల్లో ఉంటుంటుంది. కానీ రాహు నక్షత్రంతో కూడినటువంటి శనివారం ఆరవ తేదీ. అయితే ఈ ఆరవ తేదీ అనేటువంటిది ఆ రోజున మీకు మూడవ పాయింట్లో ఉంటుంది. అయితే ఆరవ తేదీన పై అధికారులతోటి మీకు ఏదైనా మాట్లాడరండి అని మీకు ఇన్విటేషన్ వస్తే మాత్రం వెంటనే అమ్మయ్య మాట్లాడటానికి అవకాశం ఇచ్చారు కదని ఉండేవి లేనివన్నీ ఏకరువు పెట్టకండి. చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఆన్సర్ టు the point మాత్రం ఉండాలి. అవకాశం వచ్చింది కదా అని కొత్త అంశాన్ని జోడించవద్దు, మొదట గుర్తుపెట్టుకోవడం వస్తుంది. అలాగే ఆరవ తేదీ శనివారం స్వాతి నక్షత్రం మధ్యాహ్నం మాత్రం బాగా పెరుగు భోజనం దట్టించాలని మాత్రం అనుకోవద్దు. పెరుగు భోజనం వీలైనంత వరకు నిషిద్ధంగా భావించండి. కాకపోతే పెరుగుని లిక్విడ్గా చేసుకొని మజ్జిగగా చేసుకొని చేయండి.
పెరుగుతో రిలేటెడ్గా, కర్డ్ రిలేటెడ్గా ఉండే ఏ పదార్థాల వైపు కూడా మొగ్గు చూపవద్దు. ఇది ఆరవ తేదీ తీసుకుని వస్తున్న జాగ్రత్తని కర్కాటక రాశి జాతకులు ఒక హెచ్చరికగా గుర్తుపెట్టుకోండి. ఇంతకీ how is twenty twenty four అనేది సుదీర్ఘ వీడియో విత్ డేట్స్ తోటి వస్తుంది. అది కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. శుభం.